కేన శంఖమపరేణ కరేణ చక్రం అన్యేన ఖడ్గమితరేణ ధనుస్సు బాణం వామే శ్రియం పరిధరం తురగాధిరూఢం పాయాసమాం కగణగస్థిత వెంకటేశ. ఏకహస్తం కటించైవ వామే శంఖంచ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తంతు ఏకం వైకుంఠహస్తకం అలర్మేల్ మంగ సంయుక్తం వెంకటేశమహం భజే. శంఖం ఖడ్గధరం రథాంగధనుషీ హస్తైశ్చ సంయుగ్ధరం లక్ష్మీ సంమృగయార్థమాగతమో అలమేళ మంగాధరం తార్ష్యాద్రీశ నివాసకం భయహరం సర్వేజనే సేవితం భక్తానాం హృదయం విశాలనయనం శ్రీ వెంకటేశం భజే. విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక అగ్రహారంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కలికి వెంకటేశ్వర స్వామివారి క్షేత్ర మహత్యం ఒకసారి చెప్తానండి. ఈ ఉపమాక గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారు గరుడాద్రి అనే పర్వతరాజు కోరిక మేరకు వేట మార్గానికి వచ్చి ఇక్కడ వెలిసినట్టుగా క్షేత్ర విశేషం. అయితే ఇక్కడ ఉన్న స్వామి కలికి అవతారంలో వచ్చినటువంటి స్వామి. కలికి అవతారం అంటే దశావతారాల్లో చిట్ట చివరి అవతారం అని, పదవ అవతారం అని మనందరికీ తెలుసున్నదే. అయినప్పటికీ ఒకసారి ఆ దశావతారాల విశేషం తెలుసుకుందాం. మత్స్యకూర్మ వరాహత్య నారసింహత్య వామన రామో రామచ్చ రామచ్చ కృష్ణ కలికి రేవచ అని దశావతారాలు. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నారసింహ అవతారం, వామనావతారం, పరశురామ అవతారం, రామావతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కలికి అవతారం అని పది అవతారాలు. అయితే ఇందులో కలియుగానికి అవసరమైనటువంటి అవతారం కలికి అవతారాన్ని కూడా మొట్టమొదటి యుగం నాటికే, అంటే కృతయుగం నాటికి ఈ క్షేత్రంలో ఈ స్వామివారు వేయించేసినట్టుగా మనకి క్షేత్ర విశేషం. మనకి నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం అని నాలుగు యుగాలు. అయితే మన కలియుగంలో కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. అటువంటిది ఈ యుగానికి అవసరమైనటువంటి అవతారాన్ని కూడా మొట్టమొదటి యుగం నాటికి క్షేత్రంలో ఈ స్వామివారు వేయించేశారు కాబట్టి, ఇక్కడ వెలిసారు కాబట్టి ఈ స్వామికి ఉపమాక వెంకటేశ్వర స్వామి అని పేరు. ఉపమాక అంటే రెండు అర్థాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఉపమా కహ అని. మా అంటే లక్ష్మీదేవితో, కహ అంటే కూడుకుని ఉన్నది, ఉప అంటే సమీపంలో. సమీపంలో లక్ష్మీదేవితో కూడుకుని వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామివారి క్షేత్రం కాబట్టి ఈ స్వామివారికి ఉపమాక వెంకటేశ్వర స్వామి అని పేరు. అలాగే ఉపమాక అంటే మరొక అర్థం ఉపమా కహ అని, ఉపమానం మరి ఒకటి లేనిది, సాటి లేనిది అని ఒక అర్థం. అంటే ఈ ఊరు పేరుతో పిలిచే ఊరు కానీ, ఈ ఊరిలో వెలిసినట్టుగా కానీ ప్రపంచం మొత్తం మీద స్వామివారు ఇంకెక్కడా వెళ్ళలేదని, కలికి అవతారంలో వెలిసిన ఒకే ఒక క్షేత్రం ప్రపంచంలో ఉపమాక వెంకటేశ్వర స్వామి క్షేత్రం కాబట్టి ఈ స్వామికి ఉపమాక వెంకటేశ్వర స్వామి అని పేరు. అయితే ఇక్కడ ఉన్న స్వామి రెండు రకాలైన కారణాల చేత ఈ ఆలయంలో వెలిసినట్టుగా క్షేత్ర విశేషం. అందులో మొట్టమొదటిది ఈ కొండ పేరు గరుడాద్రి. గరుడాద్రి అనే పర్వతరాజు కోరిక మేరకు స్వామివారు వేట మార్గానికి వచ్చి ఇక్కడ వెలిసారని, అయితే స్వామి తాలూకు రూపాన్ని ఆయన యొక్క శక్తిని గరుడాద్రి కొండ పర్వతరాజు తట్టుకోలేకపోవడం చేత ఈ కొండంతా కూడా బ్రద్దలేసిపోవడం, తర్వాత స్వామివారు అభయమిచ్చి నేను రాత్రిపూట పడుకోవడానికి పవలింపు కోసం విశ్రాంతి కోసం ఇక్కడికి వచ్చి వెలుస్తానని చెప్పి ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళి వెలిశారని. అందుకనే నేటికి కూడా సాంప్రదాయబద్ధంగా స్వామివారు ఉదయం పూట లేచి ఏ టైంలో బయటకు వెళ్ళి తిరుపతిలో దర్శనాలు ఇస్తారో మనకు తెలియదు కాబట్టి ప్రతిరోజు సూర్యోదయం అయిన గంట గంటన్నరకి అంటే ఏడున్నర ఎనిమిది మధ్యలో వెళ్ళి స్వామికి అభిషేకం చేసుకుని బాలభోగం రాజభోగం నివేదన చేసి పది పదిన్నర దాకా ఉండి వచ్చేస్తారు. అలాగే సాయంత్రం పూట స్వామి పడుకోవడానికి ఆలయంలో ఎప్పుడు వస్తారో మనకు తెలియదు కాబట్టి సూర్యాస్తమయానికి ఒక గంట గంటన్నర ముందు అంటే నాలుగున్నర ఐదు ఐదున్నర మధ్యలో వెళ్ళి నివేదన చేసి వెంటనే వచ్చేయడం అనేది ఇక్కడ ఒక సాంప్రదాయం, పూర్వం నుంచి ఉన్నటువంటి ఆచారం. రెండో కారణం, స్వామివారు విష్ణు స్వరూపంలో ఉన్నప్పుడు ఋషులందరూ మా అందరికీ మోక్షాన్ని ప్రసాదించండి స్వామి అని వేడుకోవడం. ఆ ప్రకారంగా స్వామివారు నేను దక్షిణ సముద్ర తీరాన్ని ఉన్నటువంటి ఉపమాక అనే గ్రామంలో గరుడాద్రి అనే పర్వతరాజు కోరిక మేరకు వేట మార్గానికి వచ్చి అక్కడ వెలుస్తాను కాబట్టి అదంతా కూడా అటవీ ప్రాంతం కింద ఉంటుంది కాబట్టి మీరందరూ మృగాల కింద జంతు రూపాల్లో సంచరించండి, మీ అందరినీ సంహారం చేసి మీకు మోక్షాన్ని ఇస్తానని చెప్తారు. ఆ రెండు రకాలైన కారణాల చేత స్వామివారి ఇక్కడికి వచ్చి వెలిశారండి. అయితే కొండ మీద ఉన్న స్వామి అచ్చామూర్తి అయిన స్వామి. అచ్చామూర్తి అయిన స్వామి అంటే రాతి పనుకు మీద చెక్కబడినట్టుగా ఉండే రూపంతో వెలిసినటువంటి స్వామివారు అవడం చేత ఆ స్వామివారికి ఒక నిత్యారాధన, నివేదన, అభిషేకం తప్ప విశేషమైన కార్యక్రమాలు మనం ఏం చేయలేం కాబట్టి ఆ స్వామి తాలూకు ప్రతిరూపాన్ని ఉత్సవమూర్తులను కొండ దిగుని ఏర్పాటు చేసి ఆ ఉత్సవమూర్తులతో పాటు ఉపాలయాలు నిర్మాణం చేసి ఈ ఉత్సవమూర్తులకి ఉపాలయాల్లో ఉన్నటువంటి స్వామివార్లందరికీ కూడా కార్యక్రమాలు చేయడం కోసం ఒక పెద్ద ఆయన ఉండాలి కాబట్టి వేణుగోపాల స్వామివారిని క్షేత్రపాలకుడి కింద నారద మహాముని ప్రతిష్ఠ చేశారు. కొండ దిగునున్న ఆలయం అంతా కూడా దేవ ప్రతిష్ఠ. దేవతలు ఆలయ నిర్మాణం చేస్తే స్వయంగా వేణుగోపాల స్వామి వారిని నారద మహాముని ప్రతిష్ఠ చేసినట్టుగా క్షేత్ర విశేషం. ఇటువంటి క్షేత్రంలో స్వామివారి తాలూకు వైభోగం ఇందాక చెప్పినట్టుగా స్వామి కృతయుగంలో వెలిసినప్పటికీ కూడా స్వామి తాలూకు వైభోగం మనందరికీ తెలిసింది కలియుగంలో ఆరో శతాబ్దంలో తెలిసినట్టుగా క్షేత్ర విశేషం. అంటే సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం కృష్ణభూపాలుడు అనే కాండ్రే వంశానికి చెందిన పిఠాపురం జమీందారీ సంస్థానాన్ని పాలించే రాజుగారు ఈ ప్రాంతాన్ని పాలించినప్పుడు కొండ మీద ఉన్న స్వామివారికి మూలవిరాట్ ఆలయానికి పునర్నిర్మాణం చేశారని నాటి నుంచి నేటి దాకా స్వామి తాలూకు వైభోగం మనందరికీ తెలుస్తున్నట్టుగా క్షేత్ర విశేషం. ఇటువంటి క్షేత్రంలో స్వామి తాలూకు విశేషం ఇక్కడ శ్రీరంగంలోనూ తిరుపతిలోనూ జరిగిన ప్రతి ఉత్సవాన్ని ఈ ఆలయంలో చేస్తారు. ఇక్కడ ధనుర్మాసోత్సవాలు, అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, కృష్ణాష్టమి, శ్రీరామనవమి ఆదికాల ఉత్సవాలతో పాటు ఇక్కడ పన్నెండు ఆళ్వార్లు ఉంటారు, ద్వాదశ ఆళ్వార్లు ఉంటారు. ఈ ద్వాదశాలలో అందరికీ కూడా తిరునక్షత్రాల పుట్టినరోజు కార్యక్రమాలు చేస్తారు. ఇది నారాయణ క్షేత్రం అవడం చేత సింహాచలం, భద్రాచలం, అహోబిలం, శ్రీరంగం, తిరుపతిలో జరిగేటటువంటి ప్రతి ఉత్సవాన్ని ఆలయంలో చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఇది నిత్యం కూడా నారాయణ క్షేత్రం. ద్రావిడవేద ప్రబంధాన్ని ఉదయం సాయంత్రం కూడా అనుసంధానం చేస్తారు. దక్షిణాది సాంప్రదాయానికి చెందిన ఉత్సవాలు కూడా ఈ ఆలయంలో చేయడం జరుగుతుంది.
అలాగే స్వామి తాలూకు విశేషం, ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుంచి కొత్త అమావాస్య ముందు రోజు వరకు అంటే సుమారు ఇరవై ఒక్క రోజుల పాటు వార్షిక తిరి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. పాంచాహ్నికంగా జరిగేటువంటి ఉత్సవాల్లో ఐదు రోజుల పాటు స్వామి తాలూకు అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవాలు జరిగితే సుమారు పదిహేను రోజుల పాటు వా జాతర జాతర ఉంటుంది. ఈ జాతరలో స్వామికి కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారి ఆలయానికి రావడం, స్వామివారి తాలూకు వైభోగాన్ని తెలుసుకుని పునీతులు అవడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి క్షేత్రంలో స్వామి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అని ఉపమాక వెంకటేశ్వర స్వామి వారికి ప్రసిద్ధి. అలాగే స్వామి ఇక్కడ వెళ్ళటానికి రెండు రకాలైన కారణాలు చెప్పుకున్నాం. ఈ గ్రామానికి ఉన్నటువంటి నామానికి ఉన్నటువంటి విశేషం తెలుసుకున్నాం. అలాగే ఈ స్వామికి ఈ ఇక్కడ వెలిసిన స్వామికి రెండు ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అందులో మొట్టమొదటిది, కొండ మీద ఉన్నటువంటి స్వామివారు మూలవిరాట్టు ఉత్తరాభిముఖంగా ఉంటారు. అంటే ఉత్తర దిక్కును చూస్తూ ఉండే స్వామి అవడం చేత ఏ భక్తుడికైనా ఎప్పుడైనా దర్శనం కనుకైనట్టయితే ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వస్తారు. అంటే నిత్యం ఉత్తర ద్వార దర్శించే ఒకే ఒక క్షేత్రం ప్రపంచంలో ఉపమాక వెంకటేశ్వర స్వామివారి క్షేత్రం. అలాగే ఈ స్వామికి వేరొక ప్రత్యేకత, మీకు ప్రపంచంలో ఉన్న ఏ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కూడా మూలమూర్తికి ప్రతిరోజు ఉదయం అభిషేకం జరిగే వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు ఇంకెక్కడా లేవు. ఒక ఉపమాకలో మాత్రమే ప్రతిరోజు ఉదయం అభిషేకం ఉంటుంది. ఆ సమయంలో ఎంతమంది భక్తులు వస్తే అంతమంది పేరు గోత్రులతో అభిషేకం చేస్తారు. అటువంటి క్షేత్రంలో స్వామి తాలూకు దర్శనం చేసుకుంటే మహద్భాగ్యం కలుగుతుందని, స్వామి తాలూకు విశేషం చేత మనందరికీ కూడా సుఖ సంపదలు కలుగుతాయని స్వామి తాలూకు ఇతిహాసం, స్వామి తాలూకు క్షేత్ర విశేషం. ఇటువంటి క్షేత్రంలో స్వామి సత్యం గల స్వామిగా స్వామివారికి ఉపమాక వెంకటేశ్వర స్వామివారికి పేరు. అలాగే స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ధనుర్మాసం నెల రోజులు రెండు వాహనాల్లో తిరిగిస్తూ ఉంటుంది. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేయించే ప్రతి క్షేత్రంలో ఒక విశేషమైతే ఇక్కడ నిత్యం ఉత్తర ద్వారం ఉండడం వల్ల ఈ స్వామివారికి ముక్కోటి ఏకాదశి నాడు రంగనాథుడి అలంకారంతో ఒక వాహనంలోను, వెనకాతల ఏడు వాహనాల్లో మొత్తం ఎనిమిది వాహనాల్లో ఒకేసారి తిరిగి సేవ జరుగుతుంది. ప్రపంచంలో మరి ఎక్కడా ఇటువంటి ఉత్సవాలు ఉండవు. అటువంటి క్షేత్రం ఉపమాక వెంకటేశ్వర స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి తాలూకు విశేషం తెలుసుకున్న మీకు, తెలియజేసిన నాకు, మనందరికీ కూడా స్వామివారి పరిపూర్ణమైన కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ కలుగజేయాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
పాతాడు ఉన్నదని పాతాడు.